ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీ మార్గములయందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను, నాకు కాలు జారలేదు. పదిహేడవ సంకీర్తన ఐదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో మన జీవితములోని అన్ని సమయాలలో ఆనందముగా జీవించడము సాధ్యము కాదు. మనము కొన్నిసార్లు కష్టాలను ఎదుర్కొని విచారముగా ఉంటూ, అయ్యో నా పాదాలు త్రొట్టిల్లుతున్నాయి, ఇప్పుడు నేనేమి చేయాలి, నన్ను ఆదరించే వారెవరూ లేరని అంటుంటాం. కొన్నిసార్లు మనం మనిషిపైనే మన నమ్మకాన్ని పెట్టి తర్వాత నిరాశకు లోనవుతాం. మనం ఇటువంటి సమయాలలో విచారముగా ఉంటుంటాం. మన కష్టాలనెలా అధిగమించాలని తలంచుకుంటుంటాం. అయితే ప్రియులారా, మన పాదము జారినప్పుడు మనము పడిపోకుండా దేవుని కృప మనలను ఆవరించి స్థిరపరుస్తుందని మనము తెలుసుకోవాలి. మనకు కష్టాలు, వ్యాధులు మరియు అనూహ్యమైన నష్టాలు ఎదురైనప్పుడు మనకు సహాయము చేయడానికి, విడిపించడానికి సజీవుడైన ప్రేమగల దేవుడున్నాడని మనము అర్థము చేసుకోవాలి. ఆయన కృప యొక్క పరిపూర్ణత మనలను జారిపోకుండా స్థిరపరిచి బలపరిచి ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ కష్టాలలోనూ నష్టాల మార్గములో మీరు నడుస్తున్నప్పుడు మీరెన్నడూ ఒంటరిగా నడవరు. మీతో నడిచేది దేవుని అడుగుజాడలు. మీ పక్షముగా యుద్ధము చేస్తాయి. మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోనూ మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొనినట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరెరుగుదురని మీతో చెప్పితిని అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఒంటరితనము ఒకరిని చంపివేస్తుంది. అది వివిధ మానసిక ఆందోళనలను కలిగిస్తుంది. అయితే అపవాది వేయిచున్న ఈ బాణముల నుండి దేవుని బిడ్డలు చింతించనవసరము లేదు. ఎందుకంటే దేవుడు తన బిడ్డల యొక్క అడుగుజాడలను స్థిరపరిచి వారిని ఆదుకుంటాడు. ప్రియులారా, వంతెన పైన నడుస్తున్నారు తండ్రి మరియు తన చిన్న కుమార్తె. క్రింద నది ప్రవహిస్తుంది. తండ్రి తన కుమార్తెతో ఈ విధముగా చెప్పాడు, నీవు నా చేయి పట్టుకో, అప్పుడు నీవు పడిపోవు అనగానే కుమార్తె చెప్పింది, లేదు నాన్న, మీరే నా చెయ్యి పట్టుకోండి అని చెప్పగానే తండ్రికి ఆశ్చర్యము అనిపించింది. దీనిలో ఏమిటి తేడా ఉన్నది? నువ్వు పట్టుకుంటే ఏమిటి, నేను పట్టుకుంటే ఏమిటి అని తండ్రి ఆ చిన్న బిడ్డను అడిగాడు. నేను మీ చెయ్యి పట్టుకుంటే ఒకవేళ చేయి విడిచిపెట్టే అవకాశం ఉంది, కాలు జారినా కూడా నేను చేయి విడిచిపెట్టేయొచ్చు, కానీ మీరు నా చేయి పట్టుకుంటే ఏం జరిగినా సరే మీరు నా చెయ్యి విడవరు అని కుమార్తె తండ్రితో చెప్పింది. ప్రిలారా, ఆ తండ్రి సంతోషముతో కుమార్తెను ఎత్తుకొని గుండెలకు హత్తుకొని నడిచాడు. పరిశుద్ధ గ్రంథములో ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తూ వెళ్ళడానికి దేవుని ద్వారా ఏర్పాటు చేయబడ్డ వారు యెహోషువ అనే దేవుని బిడ్డ. ఇతనిని చూస్తూ యెహోవా సెలవిచ్చిన మాట, నిన్ను విడువను నిన్నెడబాయను అని. అదే విధముగా ఇశ్రాయేలు ప్రజలకు చివరి వరకు నడిపిస్తూ వెళ్ళుటకు యెహోవా వారిని విడవలేదు, ఎడబాయను లేదు. కారణము ఏమిటంటే దేవుడు యెహోషువను చేయి విడవక పట్టుకున్నాడు. అవును ప్రిలారా, యేసు క్రీస్తు మన చేయిని గట్టిగా పట్టుకొని నడుస్తున్నారు. మనం మాత్రము అనేక సమయాలలో ఆయన చేతిని త్రోసివేసి పారిపోతున్నాం. ఏదైనా ఒంటరిగా చేసే ధైర్యం, పొగరు ఉన్నంత వరకు యేసయ్య చేయిని త్రోసివేయడానికి మనమందరం ప్రయత్నిస్తున్నాము. కానీ ఆయన యుగ సమాప్తి వరకు మనతో ఉండి మనలను నడిపించాలని ఇష్టపడుతున్నాడు. అవును, ముఖ్యముగా ప్రియులారా, ఈ నూతన దినములో మనతో ఉండి మనలను చేయి విడవక ఎడబాయక ఉన్నవాడు మన ప్రభు. చాలా రకముల శోధనలు, ఇబ్బందులు, వ్యాధులు వచ్చినప్పుడు అటువంటి సమయాల్లో కూడా ఆయన మనలను ఎడబాయక మన చేయి విడవక ఉన్న ప్రభు యొక్క చేతిని పట్టుకుందాం. ఇంకా రాబోయే రోజుల్లో ఆయన మనలను విడవక ఎడబాయక మనతో ఉండి మనలను నడిపించే శక్తిమంతుడై ఉన్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, మన దేవుడు ఎంత మంచి దేవుడు. ఈ విధముగా కష్ట సమయములో దేవుడు మిమ్మును ఆయన యొక్క చేతుల మీద మోస్తాడు. మీ కాలు జారినప్పుడు మిమ్మల్ని పట్టుకొనుటకు ఆయన మీకు తోడయున్నాడు. శ్రమలో ఆయన మిమ్మల్ని ఎత్తుకొని మీ లక్ష్యమునకు చేరుస్తాడు. ప్రతిసారి మన కాలు జారిపోతున్నట్లుగా మనము భావిస్తుంటాం. మన ప్రభు వైపు చూసి ఆయన శక్తితో మనలను బలపరచమని అడిగినప్పుడు ఆయన తన కృపను మనకు అనుగ్రహించి మన కష్టాలన్నిటిలో నుండి మనలను విడిపిస్తాడు. ప్రియులారా, ఎటువంటి పరిస్థితినైనా ఆయన కృప మార్చగలదు మరియు మనము నడవవలసిన మార్గంలో నడిపించగలదు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అన్ని వేళలా ఆయన కృప సింహాసనము వైపు చూస్తూ ఆయన చేత నడిపించబడాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అనేక శ్రమల ద్వారా మీ కాలు ఈ భూమి మీద జారియున్నదా? లేక దావీదు వలె మీ విచారములు హెచ్చుగా ఉంటూ మీ ప్రాణమునకు నెమ్మది లేకుండా ఉన్నదా? అయితే కలువరపడకండి. ఎందుకంటే మీ కాలు జారకుండా మిమ్మల్ని ఎత్తి పట్టుకొనుటకు మన ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకానికి ఆదరణకర్తగాను కృపామయుడుగాను వచ్చి ఉన్నాడు. ఈరోజు మీ విచారములతో పాటు మీ హృదయములను దేవునికి సమర్పించినప్పుడు, నా కాలు జారెనని నేననుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచున్నది, నా అంతరంగమందు విచారములు హెచ్చుగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది అన్న వచనము ప్రకారము నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ భూమి మీద మీ కాలు జారిపోకుండా మిమ్మును తన కృపతో ఎత్తి పట్టుకొని మీ విచారముల నుండి మిమ్మను విడిపించి మీ ప్రాణములకు నెమ్మది కలుగజేసి మిమ్మును తన ఆదరణనిచ్చు ఆత్మతోనూ కృపతోనూ బలపరిచి ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా ఆయనపై విశ్వాసము కలిగి ఉండుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన సర్వోన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి మా జీవితంలో మరొక నూతన శ్రేష్టమైన దినమును బహుమానముగా దయచేసి మిమ్మల్ని ఆరాధించుటకు మాకిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు మమ్మను సృష్టించితివి. నీవే మా జీవితములో లక్ష్యమును ఇచ్చియున్నావు. అయ్యా, ఇప్పుడు ఆ లక్ష్యమును సాధించలేమేమో అని భయముగా ఉన్నది. అయ్యా, మమ్మను విడువక చివరి వరకు ఎత్తుకొని నడిపించుము. దేవా, నీ కృప ఎంత ఘనమైనది. మహోన్నతుడా, నేటి నుండి మా పాదము క్రిందికి జారినప్పుడెల్లా నీ వైపు చూచుటకు మాకు సహాయము చేయుము. అయ్యా, మేము బలహీనులమై మా కాలు జారినప్పుడెల్లా మమ్మను నీ చేతితో ఎత్తి పట్టుకొని నడిపించుచున్నందులకై నీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, మేము పూర్ణ మనస్సుతో నిన్ను విశ్వసించున్నాం. అయ్యా, మా సమస్యలు, అపజయములు, ఒంటరితనము, పిల్లలు లేనితనము, వీటి ద్వారా మా విచారము హెచ్చుగా ఉన్నది కనుక మా విచారములను మా నుండి తొలగించి మా ప్రాణములకు నెమ్మది కలుగజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటము ద్వారా బిడ్డలు ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలకు సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనుచుండగా కావలసిన శక్తిని, బలమును, జ్ఞానమును, ప్రాముఖ్యంగా ఆర్థిక వనరులను బిడ్డలకు సమకూర్చి వారి సమస్తమును మీ కృపలో భద్రపరిచి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకొని దేవా, ఆ కుటుంబాల మధ్య శాంతి, సమాధానము, నెమ్మది, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి నీ పరిశుద్ధ నామమున ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు వింటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి దుఃఖము, ప్రతి ఆయాసము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.